ఈ యొక్క చాబీ మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, మా దేవుడు కెసిఆర్ గారిది. కెసిఆర్ గారిది అని ఎందుకంటున్నా అంటే, మెయిన్గా ఇది టాటా పంచ్ వెహికల్. నాకు బీసీ బంధు 1,00,000 రూపాయలు వచ్చింది. ఎందుకంటే మనకు ఏం కారు కొనే కెపాసిటీ మన దగ్గరది, కానీ బీసీ బంధు 1,00,000 రూపాయలు వచ్చినాయి. ఎవరిని కూడా రికమెండేషన్ అడగలేము, ఎవరిని కూడా మాకు ఇప్పిండి అప్ప అని అడగలేము. కానీ అప్లై చేసి ఇడిచిపెడితే ఫస్ట్ విడతలోనే ఫస్ట్ మాకే వచ్చింది. ఎందుకంటే అప్పుడు ఉన్న కెసిఆర్ గారు ఆయన పరిపాలనలో ఓటర్స్ ఎవరైతే ఉన్నారో, నేను ఓటర్ని, నేను కార్యకర్తని కాదు, నేను లీడర్ని కాదు, నేను ఏ పార్టీకి కూడా జెండా పట్టుకొని తిరిగేటోని కాదు. కాకపోతే ఏంటంటే మాకు ఇచ్చిండు, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మేము ఆయన కెసిఆర్ గారి ఎన్నికలో నడుస్తాము, ఆయన ఇయ్యకున్నా కానీ నడుస్తాం. ఎందుకంటే ఆయన పరిపాలనలో మేము బతికినాం. ఆయన మాకు పథకాలు ఇవ్వాలని మేము అడగలే. ఎందుకంటే ప్రతి వ్యక్తులకు వచ్చినట్లు మాకు వచ్చింది. ఎందుకంటే ఈ వచ్చిన తర్వాత దాదాపు 1,00,000 రూపాయలు వచ్చిన తర్వాత నేను 1,00,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టుకొని టాటా పంచ్ వెహికల్ తీసుకున్నా. ఎందుకంటే కెసిఆర్ గారి దయతోని మనం ఈరోజు బతుకుతూ ఉన్నాం కాబట్టి ఆయన గుర్తు చేసుకున్నప్పుడల్లా నాకు కన్నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఆయన పరిపాలించే టైంలో పొద్దుగాల లేచి చూస్తే పొద్దు మీకుతుందా, ఇంకా జర టైం ఉంటే బాగుండే అనే పరిస్థితి ఉండే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మా ఈరోజు గడిచిపోయేటట్లు కనిపిస్తున్నదా లేదా అనే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నాది బిజినెస్ ఉంది. అప్పుడున్న సిచ్యువేషన్కు ఇప్పుడున్న సిచ్యువేషన్కు ఎలాంటి కంపారిజన్ లేదు అసలు. ఎందుకంటే అప్పుడు ఎట్లయినా కానీ బతుకుతాం అనే ధైర్యం ఉండేది. ఇప్పుడు ఎట్లన్నా బతకాలనేమో అనే ఒక ఫీలింగ్ వస్తూ ఉన్నది. ఏంటంటే బిజినెస్ లేవు, ఏమీ లేవు, రొటేషన్ మనీ కావట్లే. నేను దాదాపు కెసిఆర్ గారు ఆ దళిత బంధు ఇచ్చిన తర్వాత హైదరాబాదు, ఆ బీదరు, కర్ణాటక ఎక్కడెక్కడ తిరిగిన కార్ల. ఎందుకంటే పైసలు వస్తుంటే తిరుగుతుంటిమి, ఫైనాన్స్ కట్టుకుంటుంటిమి. ఇప్పుడు తిరుగుకం విడిచిపెట్టు, దాదాపు సంవత్సరం నుంచి తీస్తలేని బండిని. ఎందుకంటే బిజినెస్ లేవు, పైసలు వస్తలేవు, పెట్రోల్ పైసలు లేవు. యాడికెళ్ళి బాగి చేస్తే అయితే పెట్రోల్ పోసుకొని అయితే పోము.
ఎందుకంటే దాదాపు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ ఫైనాన్స్ కట్టకమే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక ముందట ఫైనాన్స్ కట్టే పరిస్థితి కనిపిస్తలేదు. కానీ ఆయన పుణ్యాన చల్లగా ఏసేసుకొని కార్లో తిరుగుతున్నామంటే దానికి కారణం కెసిఆర్ గారు. ఇంకోటి ఏంటంటే 99% వ్యక్తులు వస్తే తీసుకుంటారు, జైలు పెట్టుకుంటారు. ఏ మేము ఆ పార్టీకి సపోర్ట్ చేయం, మాకు సంబంధం లేదు అంటారు. నేను విన్నా, నా చెవులతో నిన్న 99% వరకు ఏంటంటే నాకు రాకున్నా కానీ కూడా మేము కేసీఆర్ అంటే నడుస్తాం. ఎందుకంటే కేసిఆర్ గారు అంటే మాకు గౌరవం. ఎందుకంటే ఆయన పథకాలు ఇచ్చిండు అని నేను మాట్లాడట్లే. కాకపోతే మేము అడగలేము, మేము ఏం చేయలేము. ఖాళీ అప్లై చేసి వచ్చిన తర్వాత డైరెక్ట్గా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, మీ పేరు పైన 1,00,000 రూపాయలు చెక్ వచ్చింది, వచ్చి తీసుకోండి అని. డైరెక్ట్ పోయినాము. మన ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు మన ఫంక్షన్ హాల్లో పెట్టిండ్రు ఆ ప్రోగ్రామ్, చెక్కులు పంచేది. ఆడికి పోతే డైరెక్ట్ చెక్ ఇచ్చిర్రు, ఇంటికి వచ్చేసినాం, ఖతం. మధ్యలో బ్రోకర్లు, దళాయిలు ఎవ్వరు లేరు. డైరెక్ట్ చెక్ ఇచ్చిర్రు, చెక్ తీసుకొని వచ్చేసినాం. దాని తర్వాత మా నాయన అన్నాడు, ఈ చెక్కు నీకు, ఏమని చేసుకో అని అన్నాడు. నేను టక్కున పోయి కారు తెచ్చుకున్నా. ఎందుకంటే నేను సపరేట్గా ఉన్నా, నేను అలాగున్నా. నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఓ కూతురు చనిపోయింది, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. నేను నా భార్య అలాగున్నాం. మాకు రేషన్ కార్డు కూడా లేదు. ఈ మొన్న అప్లై చేస్తే అవి అప్లై చేసిన అవి వస్తుందో రాదో దేవునికి ఎరక. ఆశ అనేది లేదు, ఆశ ఆవిరైపోయింది. ఇక ముందట వస్తుందని గ్యారంటీ లేదు కదా. వాళ్ళు ఫుల్గా చెప్తున్నారు, మా పార్టీ వాళ్ళకే మేము అన్ని ఇస్తాం, వేరే పార్టీ వాళ్ళకి ఇవ్వమని. ఏం చేస్తాం? లీడర్ అనే వ్యక్తి ఏ విధంగా ఉండాలంటే, గెలిచిన తర్వాత ప్రతి వ్యక్తి కూడా నా మడిసి అనే విధంగా, అవతలోడైనా పర్వాలేదు నా మడిసి అనే విధంగా ఉండాలి. ఎందుకంటే అట్లా ఉంటే కదా నెక్స్ట్ టైంలో మళ్ళీ నీవు పబ్లిక్లోకి వచ్చినా కానీ కూడా నిన్ను విమర్శించరు. అరే ప్రతి వ్యక్తి కూడా వచ్చింది అని ఒక భావన ఉంటుంది. ఇక నేను చెప్పిన కాడికైతే చెప్పినా, నాకు నా దేవుడు కెసిఆర్ గారు. జై తెలంగాణ, జై కేసీఆర్.